గుంటూరు బ్రాడీపేటలోని డీసీసీబీ కార్యాలయంలో గురువారం చైర్మన్గా మక్కెన మల్లికార్జునరావు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా మక్కెనను మంత్రి అచ్చెన్నాయుడు, ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు తదితరులు అభినందించారు. సహకార బ్యాంకులకు స్వర్ణయుగంగా కూటమి పాలన సాగుతుందని మంత్రి అచ్చెన్నాయుడు, ప్రభుత్వం చీఫ్ విప్ జీవి ఆంజనేయులు, డీసీసీబీ చైర్మన్గా ప్రమాణం చేసిన మక్కెన మల్లికార్జునరావులు అన్నారు.
గుంటూరు డీసీసీబీ చైర్మన్ గా పెద్దలు గౌరవనీయులు మక్కెన మల్లికార్జునరావు గారు బాధ్యతలు తీసుకున్నారు. ఇదే సందర్భంలో డిసిఎంఎస్ చైర్మన్ గా హరిబాబు గారు కూడా ఈ రోజు ఛార్జ్ తీసుకున్నారు. విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు నందమూరి తారక రామారావు గారు రైతులకి మేలు చేయాలనే ఉద్దేశంతో ఈ సహకార వ్యవస్థను తీసుకొచ్చిన విషయం మనందరికి కూడా తెలుసు. ఈ వ్యవస్థ అనేది ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రైతుకు మేలు చేయాలి. ఇటువంటి పేరు ప్రఖ్యాతులు గడించినటువంటి వ్యవస్థని లాస్ట్ ఫైవ్ ఇయర్స్ పూర్తిగా అవినీతిలో కూరుకుపోయే విధంగా వ్యవహరించినటువంటి విషయం నాకంటే మీ అందరికీ కూడా ఎక్కువగా తెలుసు.
మన డీసీసీబీ బ్యాంక్ అంటే మన సమైక్య గుంటూరు జిల్లా ఈరోజు సెంట్రల్ బ్యాంక్, కేంద్ర సహకార బ్యాంక్ అంటే పెద్ద ఎత్తున నిధులు. దీన్ని సద్వినియోగం చేసి రైతులకి, లక్షలాది మంది రైతులకి నంబర్ వన్ గా మక్కెన మల్లికార్జున గారు సేవలు అందించగలరు. వారికి ఆ సమర్థత ఉంది, వాళ్ళకి ఆ టాలెంట్ ఉంది ఆయనకి. మరి భగవంతుడు ఆయనకి మంచి ఆయురారోగ్యాలు ఇచ్చి రైతులకి నంబర్ వన్ సేవలు అందించేటువంటి అవకాశం వారికి ఇవ్వాలని భగవంతుని కోరుతున్నా. అలాగే ఈ పదవికి వన్నె తెస్తాడని నేను ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నా. గతంలో లాగా లూటీలు దోపిడీలు చెక్కు పెట్టేస్తారు ఖచ్చితంగా మక్కెన మల్లికార్జున గారు. జీడీసీసీ బ్యాంక్ని లాభాల బాటలో ముందుకు తీసుకెళ్తారు మన మక్కెన గారు. అలాగే రైతులకి మెరుగైనటువంటి సేవలు అందిస్తారు, రైతులకు పెద్ద మేలు చేస్తారు, రైతులకు కొండంత అండగా ఉంటారని ఈ సందర్భంగా నేను ఆశాభావం వ్యక్తం చేస్తూ, అలాగే మక్కెన మల్లికార్జున గారు ఈ పదవి బాధ్యతలో ఘన విజయాలు సాధించడానికి మేమందరం వెన్నంటి ఉంటాం. మేము జిల్లాల ఎమ్మెల్యేలందరం, మేము ఎమ్మెల్యేలందరి తరఫున వారికి మాటిస్తున్నా, మా పూర్తి సహాయ సహకారాలు ఇస్తాం. మీరు లక్షల మంది రైతులకి మేలు చేసే విధంగా ముందుకు వెళ్ళాలని, మరి బ్యాంకును కూడా లాభాల బాటలో ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ, జిల్లా నుండి వచ్చినటువంటి, నలుమూల నుండి వచ్చినటువంటి మిత్రులందరికీ, వినుకొండ నియోజకవర్గం నలుమూల నుండి వచ్చినటువంటి నా సోదరులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మక్కెన మల్లికార్జున గారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా.
నాకంటే చాలా మంది సీనియర్లు ఉన్నారు. ఈ నియోజకవర్గంలో కూడా లగడపాటి వెంకట్రావు గారు డిడిఏ డిఎల్డిఏ చేశారు. ముందు సుబ్బారావు గారు నాతో పాటు సర్పంచ్ ఎంపీటీసీగా చేశారు. అదేవిధంగా పెమ్మసాని నాగేశ్వరరావు గారు నాకంటే ముందు ఎనభై ఒకటిలో ఆయన సర్పంచ్.